సినీఫక్కీలో దారి దోపిడీకి పాల్పడిన దొంగలను పట్టుకున్న పోలీసులు. దారి దోపిడీకి పాల్పడిన దొంగలను పట్టుకున్న పోలీసులు 72,000 రూపాయలను రికవరీ చేసి దుండగులను రిమాండ్ తరలించామన్న మహబూబ్ నగర్ డీఎస్పీ వెంకటేశ్వర్లు. ఈ నెల 7వ తేదీ మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలో మద్యం దుకాణంలో మేనేజర్గా పనిచేస్తున్న రోహిత్ రెడ్డి అనే వ్యక్తి దుకాణం మూసేసిన తర్వాత ఏనుగొండ వెళ్లేందుకు వెళ్తుండగా అప్పటికే ఆయనపై నిఘా వేసిన మహబూబ్ నగర్ పట్టణం వీరన్నపేటకు చెందిన మూలింటి బాలాజీ, మూలింటి రవితేజలు నక్కల బండతండా సమీపంలో కళ్లలో కారం పొడి చల్లి దాదాపు 1,50,000 రూపాయలు ఎత్తుకెళ్లినట్లు తెలిపారు. ఫిర్యాదు అందుకున్న జడ్చర్ల సిఐ కమలాకర్ వాహనాల తనిఖీలు చేపట్టి అనుమానాస్పదంగా కనిపించిన వారిని విచారించగా చోరీ వివరాలు వెల్లడించినట్లు తెలిపారు. నిందితుల దగ్గర 72,000 రూపాయలు, ఒక సెల్ ఫోన్ రికవరీ చేసినట్లు తెలిపారు. రాబడి జరిగిన 4 రోజుల్లో నిందితులను పట్టుకున్న పోలీసులను అభినందించిన డీఎస్పీ వెంకటేశ్వర్లు.
జడ్చర్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల 7వ తారీఖు రోజు రాత్రి రెడ్డి వైన్ షాప్లో పనిచేస్తున్న అరుణ్ రెడ్డి అనే మేనేజరు వైన్ షాప్ అంటే అవి మూసేసిన తర్వాత వైన్ షాప్లో వచ్చిన డబ్బులు 1,44,000 రూపాయలు తీసుకొని మోటార్ సైకిల్పై వెళ్తుంటే, మోటార్ సైకిల్పై ఎనుగొండ వెళ్తుంటే, మహబూబ్నగర్ వైపు వెళ్తుంటే ఇద్దరు దొంగలు గుర్తులేని వ్యక్తులు స్కూటీపై వచ్చి ఆయనను ఫాలో అయ్యి ఆ తాండా దాటిన తర్వాత ఆయనను ఓవర్టేక్ చేసి ఆయన మీద కారం, కళ్ళల్లో కారం చల్లి ఆ బ్యాగు, డబ్బులున్న బ్యాగును గుంజుకొని పారిపోవడం జరిగింది. ఆ రోజు నుంచి మా వాళ్ళు వెహికల్ చెకింగ్, సీసీ కెమెరాలు అన్నీ చెక్ చేస్తుంటే ఈరోజు ఉదయం 10 గంటలకు వెహికల్ చెకింగ్ జాలీ హిల్స్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే మా సిఐ గారు, మా Kamalakar, Jadcherla inspector Kamalakar and SI police అందరూ సిసిఎస్ వాళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఈరోజు ఓ స్కూటీ వచ్చింది. ఆ స్కూటీ నెంబర్ TS 06 FG 1825. దాని మీద ఇద్దరు వ్యక్తులు వచ్చి కొద్దిగా అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళ పేర్లు ఒకటి మూలింటి బాలాజీ, ఇంకొకతను మూలింటి రవితేజ. వీళ్ళిద్దరు వీరన్నపేట ఏరియా వాళ్ళు. ఇద్దరి వయసు కూడా 28, బాలాజీ వయసు 28, రవితేజ వయసు 33 సంవత్సరాలు. వీళ్ళు ఆ రోజు కళ్ళలో కారం కొట్టి అరుణ్ రెడ్డి దగ్గర డబ్బులు గుంజుకొని పోవడం జరిగింది. వాళ్ళ దగ్గర చెక్ చేస్తే ఒక 72,500 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. ఇద్దరి దగ్గర కలిపి ఒక మొబైల్ ఫోన్, వాళ్ళు యూజ్ చేసిన మొబైల్ ఫోన్ మరియు ఆ స్కూటీ కూడా, ఆ రోజు దొంగతనానికి ఉపయోగించిన స్కూటీని కూడా రికవర్ చేయడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం.
వాళ్ళ మీద ఇంతకుముందు కేసు పాత కేసు.
పాత కేసుల గురించి ఇంట్రాగేషన్ చేస్తున్నాము. ఇంకా మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని మళ్ళీ ఇంట్రాగేషన్ చేస్తాం.
అంటే వీళ్ళు ఏం చేస్తారు సార్ మామూలు
వీళ్ళు మామూలుగా ప్రైవేట్ ఉద్యోగం తిరుగుతారు, ఒకటి ఏం పని లేదు.
ఒకతనేమో ఫ్లిప్కార్ట్లో చేస్తాడు, ఒకతను ఖాళీగానే ఈజీ మనీకి అలవాటు పడేసి
ఈజీ మనీకి అలవాటు.
ఈజీ మనీ.
మైన్స్ అంటే వీళ్ళు ఎంత సార్ అమౌంట్ పోయింది మైన్స్
1,44,000 రూపాయలు
రికవర్ చేసింది?
రికవరీ 72,500, 50% జరిగింది. మిగతాది ఈ గ్యాప్ వచ్చింది కదా, ఖర్చు పెట్టుకున్నారు.
మొబైల్ కొన్నాడు ఒకటి, ఆ మొబైల్ అదే.
ఒకటి మొబైల్ కొన్నాడు, ఈ మొబైల్ కూడా ఆ డబ్బులు తోటే కొన్నాడు కాబట్టి అది కూడా రికవర్ చేయడం జరిగింది.